వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు వచ్చేసి ముగ్గురు టీడీపీలో చేరినటువంటి విధానం నిన్న స్పష్టంగా కూడా గమనించాము. అంటే వైఎస్ జగన్కి వైఎస్ఆర్సీపీకి బిగ్ షాక్ తగిలింది అనేది మనకు స్పష్టంగా కూడా అర్థం చేసుకోవచ్చు. వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు మర్రి రాజశేఖరు, అదేవిధంగా బల్లి కళ్యాణ్ చక్రవర్తి, అదేవిధంగా కర్రి పద్మశ్రీ, ఈ యొక్క ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా నిన్న టీడీపీ చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో ఉండవల్లిలో వచ్చేసి వైఎస్ఆర్సీపీ పార్టీని వీడి కూడా తెలుగుదేశం పార్టీలో పార్టీ కండువ కప్పి కూడా చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానాన్ని ఇచ్చినటువంటి విధానం కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే ఈ ముగ్గురు కూడా వైఎస్ఆర్ క్యాంప్ పార్టీకి సంబంధించి సభ్యత్వానికి అదేవిధంగా తమ పదవిలో కూడా రాజీనామా చేస్తున్నట్టు కూడా మనకు స్పష్టంగా కూడా తెలియజేస్తూ వాళ్ళు ముగ్గురు కూడా ఎమ్మెల్సీలు టీడీపీలో నిన్న చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో కూడా చేరడం జరిగింది. అయితే ఈ నిర్ణయంపై కూడా శాసన మండలి చైర్మన్ ఇంకా ఎలాంటి నిర్ణయం అయితే తీసుకోలేదు అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ముగ్గురు ఎమ్మెల్సీలు దాదాపుగా రాజీనామా చేరడంతో వైఎస్ఆర్సీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి బిగ్ షాక్ తగిలింది అనేది మనకు స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. సో ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయం కామెంట్ కూడా తెలియజేయండి. Thank you.